చెప్పకపోతానా దొంగ సచ్చినోడని. ఓసే లచ్చి కూతురా, నేను ఇక్కడ ఇంతలా కట్టపడుతుంటే నువ్వు హాయిగా ఆడుకుంటున్నావా? నువ్వు కట్టపడు. అది
తను
నీ బిడ్డ, నీ బిడ్డ ఎక్కడ ఎందుకుంటదే? అది నీ బిడ్డ కాదు, ఎవరి బిడ్డో. కావాలంటే రంగు చూడు.
మీరు చాలా గొప్ప బాబు. బాబు రేపు పొద్దున వచ్చిన బాబు పెట్టేటప్పుడు
సరే.
బిడ్రా, పుట్టి 10 రోజులైనా తీసుకురాలేదని నేనే వచ్చేసాను. చెప్పు, ఎప్పుడెత్తా బిడ్డ? అరే మళ్ళీ రేపు సాయంకాలం కల్లా నేను బొంబాయి వెళ్ళిపోవాలి రోయ్.
బొంబాయికి వెళ్ళేసి కదా బాబు, వ్యాపారం తర్వాత మాడుకుందామండి. ఈ ఎవడియా నాకు ముందే ఎందుకు రాదని తెగ ఫీల్ అయిపోతున్నానండి. పీకండి పీకండి బాబు, పీకండి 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 బాబు, పీకండి పీకండి పీకండి. గొప్పరు బాబు. బాబు తమర్లాట బట్టే బాబు అకాలంలో వర్షాలు వచ్చి జనాలు చచ్చిపోతారు. మీరు చాలా గొప్పరు బాబు. బాబు పొద్దున్న వచ్చేయండి.
అలాగే.
ఓరి బేవకు నువ్వా?
ఏంటండి సాహిబ్ గారు ఇలా వచ్చారు? కోడి పిల్లల్ని ఎత్తుకుపోయి కదా.
మాది గద్ద, మీది గద్ద, మీ పెండ్లాము గద్ద, మీ బాబు గద్ద, పిల్లల ఎత్తుకెళ్ళిపోయి బొంబాయిలో అమ్మేసి అవులేగాడు. నువ్వు సైతాను, నువ్వు సువార్.
సువార్త ఇవ్వాలన్నందుకు కూడా నేనేమన్నా గుడిసెట్టు గురునాథన్ అనుకుంటున్నావా? కైలాసం, బొంబాయి కైలాసం దవడ పగిలిపోద్ది ఏమనుకున్నావా?
మాకు పగులుద్ది, నీకు పగులుద్ది బే, పగులుద్ది.
నీకేరా? ఏట్రా పగిలేది? ఏటి? ఏట్రా పగిలేది?
ఎవర్రా మీరు? ఎవర్రా మీరు? నాకు ముందు పెడితే ఎవరా మీరు?
నేను ఎవరు?
ఎవరా నువ్వే ఎవడబే?
నేను ఎవరు? బిడ్డనే అమ్ముతానని చెప్పేసి రాత్రి 500 కొట్టావు కదరా నాది దగ్గర.
బిడ్డనా? ఎవరు బిడ్డనే?
నీది బిడ్డ.
నాకు బిడ్డ ఎక్కడా?
ఇదిగోరా, ఇది నీది బిడ్డ.
నా పంప. నువ్వెవడరా కాలు ఊపేసి ఏ సంగతి?
నేనెవరా? నేనెవరా?
నువ్వే ఎవడబే?
రే నాకు తెలుసురా, రాత్రి తాగిన దిగిపోతే పొద్దు నువ్వు ఎలా మాట్లాడతావు ఈ సాయి గారికి తెలపోయినా నాకు ఈ గూడెం జనాలకు అందరికీ తెలుసురా. ఇప్పుడు నేనెవరో నీకు తెలియాలంటే ఇక ఇదేటో చూడు, ఇదా అయ్యి అయ్యి
దండాలు బాబు. ఎంతసేపు వచ్చారు?
చాలాసేపు అయింది.
డబ్బులు వచ్చారు బాబు.
రెడీ.
అలాగే బాబు.
అది
కొనుగోరా తమరు వచ్చారు బాబు.
నీ వచ్చి చాలాసేపు అయింది.
అలాగే బాబు. డబ్బులు వచ్చారు బాబు.
అంతా రెడీ.
ఒరే సారయ్య, ఇలా రా. రాత్రి బిడ్డ నాకు అమ్మేస్తాను, నా దగ్గర 500 అడ్వాన్స్ ఎత్తుకెళ్ళావు కదా, మరి సాయి గారి దగ్గర ఎంత నొక్కేసింది? ఇదిగో ఈ 500 అర్జెంట్ గారికి ఇచ్చేసి ఇక్కడి నుంచి పంపించే పంపించే.
అరే చూప్, నీ పైసలు ఎవడికి కావాలి బే? కావాలంటే నేను నీకు 1000 ఇస్తా, ఇదర్సే బాగ్సాలే.
నువ్వేట్రా 1000 ఇచ్చేది? నేనే నీకు 1100 ఇస్తా, నువ్వే బాదు సాలే.
అది అది బాబు అలాగే ఇది ఇది ఏప్రతులు లక్షణం అంటే బాబు. ఒక్క నిమిషం బాబు, ఒక్క నిమిషం. ధర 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 బంగారం.
2000,
అయ్యో కైలాసం కూడా 2000,
2100,
2500,
కైలాసం కూడా 2500.
2600,
నేను చేస్తా అయిపోగానే.
3000.
అబ్బో అబ్బో అబ్బో.
3500.
సరేయా 5000 రా.
కైలాసం పాట 5000, ఒకటోసారి 5000, రెండోసారి 5000.
అరే చూప్, 5000 పెడితే మగ బిడ్డ వస్తుంది, ఆడబిడ్డ ఎందుకు?
కైలాసం పాట 5000. అటుపోండి బిడ్డ, అటుపోండి.
ఆగయ్యా, బిడ్డ నట్టుకుపోవడం ఏంటి? ఎవరు?
అలాగే చెప్పు వీడికి బుద్ధి. ఇదిగో బేటీ, నువ్వు నీ బిడ్డని కైలాసం గాడికి అవేం అమ్మేవనుకో, ఇది తీసుకెళ్ళి దుబాయ్లోనూ బొంబాయిలోనూ అమ్మేస్తారు. అదే నాకు అమ్మేవనుకో, దాన్ని నా సొంత బేటీలాగా చూసుకుంటా, దానికి జీవితాంతం కడుపు నిండా తిండి పెడతా.
ఏట్రా నువ్వు పెట్టేది సంతలో చింతకాయ? బిడ్డ కోసం 5000 రూపాయలు ఎట్లా పోడు కానీ వీడు జీవితాంతం కూడేటేస్తాడట. అమ్మాయి ఈడికే కానీ బిడ్డనే కానీ అమ్మావనుకో, రేపొద్దున ఈడికి ఏ పిల్ల పీస పుట్టిన తర్వాత తీసుకెళ్ళి పక్క రైల్వే స్టేషన్లో వదిలేస్తాడు. ఏరా అది కదా నువ్వు చేసే పని?
యారే క్యా బాత్ కర్ మారేగా.
ఏ క్యార్ ఏ క్యార్?
అయినా ఎవరో మంత్రులు వస్తున్నారని అధికారులు మమ్మల్ని తీసుకెళ్ళి వాళ్ళకు బొట్లెట్టించి వాళ్ళ ముందు ఆర్తలిచ్చి ఆడిచ్చి పాడిచ్చి ఇదే మన సాంప్రదాయాన్ని ఎచ్చాలు పోవడానికి మమ్మల్ని తీసుకెళ్తారే తప్ప బతుకుల్లో దాగున్న చీకటిని తోసే ప్రయత్నం చేయనంత కాలం మీ ఆటలు ఇట్లా సాగుతూనే ఉంటారా?
దీని సిగతరగా ఈ ఎవడియా నాకు ముందే ఎందుకు రాలేదే? ఏది నువ్వింత చక్కగా మీటింగుల్లో మాట్లాడాలి మాట్లాడతామంటే మన గుడి వాళ్ళ తరపున ఎలక్షన్లు పెడుతుంది కదా. వర్షాలంటే ఎప్పుడు వస్తాయో తెలుసు కానీ ఎలక్షన్లు ఎప్పుడు ఉండడు వచ్చేస్తుంటాయి. అసలు వచ్చే పెట్టించి కైలాసం బాబుకి పెట్టించి.
ఈయన చెప్పాడా?
ఇంత పని చేసేబెట్టే
రత్తాలు, సెంగు సెంగులు గెంతాల్సిన వయసులో తాలిబొట్టు అనే కావిడి నేవకుండానే, పువ్వులు ఇంకా ఇయ్యకుండానే మిన్ను ఇరిగి మీద పడుతున్నట్టు, కుప్పెన తరువు పోతున్నట్టు హడావిడి ఇరకాటంలో హఠాత్తుగా కళ్ళు తెరిచి బతికెత్తున్న బతుకులో
వస్తున్నాయి మంచిగా వస్తున్నాయా? బాగానే వస్తున్నాయి. జుమ్ అస్సలు లేదు,
నాకు లభించిన బహుమానమే నా బిడ్డ. నా కన్నీళ్ళని ఎండగట్టడానికి వచ్చిన ఇరిగే నా బిడ్డ.
మొత్తం వస్తున్నాయి, ఫుల్ తీసి
నా బిడ్డని
క్లియర్ రావాలి.
నీ బిడ్డ అనుకుని సాకుతావా రత్తాలు?
లచ్చే, కన్న బిడ్డంటే కడుపు చించుకుని పుట్టేది కాదు,
నాటికి పేరు ఏం పేరండి? ఓ లచ్చ గుమ్మడి.
గుండెలు చీల్చుకుని పుట్టేది అని నీ తీర్పు ద్వారా రుజువు చేసేవే.
ఓ లచ్చ గుమ్మడి. ఎందుకు?
నీలాంటి తల్లి బిడ్డకు దూరం అయితే ఈ ప్రపంచం తల్లి అనే మాటకి అర్థం ఉండదు, అర్థం ఉండదు.
వాత్సల్యం, కరుణ, అనుబంధం, ఆత్మీయత అనే పదాలు పుట్టింది. కల్చరల్ అసోసియేషన్ కాకినాడ వారి ప్రదర్శన.
అవునరా, ఇప్పుడే అయిపోయింది వాకింగ్. అమ్మ సర్లే పెద్దోడు. కాఫీ
కాఫీనా ఫోనా?
రెండు
ఆ చీర ఫోన్ దానికి ఇవ్వు. నేను అలా అనుకోలేదులే. మీ ప్రయాణం ఎప్పుడో? సరే, ఇక వాడికి ఎందుకులే, ఉంటా.
వేడిగా లేదు.
నాకుంది
కాఫీనా ఫోనా?
రెండోను.
ఎందుకో
పొద్దునే పెట్టింది మీ పెద్ద కోడలు ఇంత గడ్డి, అందుకు ఏంటని అడగరే.
చెప్పావుగా గడ్డని.
మొగుడు ఎలాగో పిలిస్తే ముష్టాడు అలాగే పిలిచాడంట. అలా ఉంది నా బతుకు. అయినా మిమ్మల్ని అనాలి, దరిద్ర పేపర్ ఇది చదవకపోతే దేశం ఆగిపోతుంది.
ఏమైంది అసలు?
పోయినసారి వచ్చినప్పుడు అత్తయ్య గారు ఈ చీర ఇక్కడ పెట్టి వెళ్తున్నాను అందా. ఇప్పుడు ఫోన్లో ఆ చీర జాగ్రత్త, మా మరదలకి పెట్టాలి, వచ్చినప్పుడు తీసుకుంటానండి అంటుంది.
ఇందులో ప్రాబ్లం ఏముంది?
ఇప్పుడు నేను కట్టుకున్న చీర అదే.
కోడలు చీర బీరువాలో పెట్టిందా నీకు పెట్టిందా?
నా మటుకు బీరోలో పెట్టిందంటే నాకు పెట్టినట్లేగా.